Hi hello welcome to Srisandy vlogs and cooking. ఈరోజు వచ్చేసి చేపల పులుసు. ముందు ఒక బౌల్లో చేపలు వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, నిమ్మకాయ, సాల్ట్ వేసుకొని నీట్గా కడు కడగాలి. తర్వాత ఒక బౌల్లో చింతపండు నానబెట్టుకోవాలి పులుసులకి. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, దాల్చిన చెక్క, లవంగా అన్నీ వేసి దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న దాన్ని మిక్సీ పట్టుకోవాలి సన్నగా. చేపల పులుసులకి అదే masala ఉంటుంది. దాని తర్వాత పొయ్యి మీద ఒక ఆనియన్ కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఒక మిక్సీ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కాల్చుకున్న ఆనియన్ కట్ చేసి దాంట్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, గరం masala, వెల్లుల్లి, అల్లం అన్నీ వేసి కొన్ని దాంట్లో వాటర్ కొన్ని వాటర్ పోసుకోవాలి. పోసి మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ అనేది రెడీ అవుతుంది. వచ్చేసి ఈ పేస్ట్. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో oil పోసుకోవాలి. చేపల పులుసులకి ఎక్కువ oil పడుతుంది. oil ఉంటేనే బాగుంటుంది చేపల పులుసు. పట్టుకున్న మిశ్రమాన్ని, పేస్ట్ని దాంట్లో వేయాలి. oil కాగిన తర్వాత నూనె పైకి తేలేదాకా ఉంచాలి. దాని తర్వాత ఇంతకుముందు పట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి కొద్దిగా వేయించి వేయాలి. తర్వాత కొన్ని వాటర్ పోయాలి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది పేస్ట్. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం ఫ్లేవర్ వస్తుంది చేపల పులుసుకి. తర్వాత ఒకవేళ చప్పగా ఉంటే రుచికి సరిపడా కొద్దిగా కారం వేసి కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసుకొని కలపాలి. కలిపి చింతపండు పులుసు మసిలిన తర్వాత బాగా మసలాలి. దాంట్లో చేప ముక్కలు వేసుకోవాలి. వేసిన తర్వాత కలపకూడదు. కలపకుండా ఇలా ఇలా అంటుంటే చేపల పులుసు అనేది ముక్కకి కారం పడుతుంది, masala అనేది మంచిగా పడుతుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం masala అన్నీ వేసి కలిపి కొద్దిగా మూత పెట్టుకోవాలి. నూనె పైకి తేలాలి. అప్పుడు ముక్కకు కూడా కొంచెం టేస్ట్ వస్తుంది. ఉప్పు కారం అనేది masala అన్నీ ముక్కకు పడుతుంది. అంతే, చేపల పులుసు రెడీ. ఓకే, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్.